Welcome to NSR TV news. ముందుగా హెడ్లైన్స్. యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల కేంద్రంలోని బోనగిరి శాసనసభ్యులు కుంభం అనిల్ కుమార్ రెడ్డి జన్మదిన వేడుకలు మండల పార్టీ ఆధ్వర్యంలో కాంగ్రెస్ కార్యకర్తలు పాల్గొని కేకు కట్ చేసి, పండ్లు పంపిణీ చేసి, అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించినారు. మీడియాతో మండల అధ్యక్షులు పాసం సత్తిరెడ్డి, పట్టణ అధ్యక్షులు కనుకల కిష్టయ్య, మండల నాయకులు మాట్లాడుతూ, కుంభం అనిల్ కుమార్ రెడ్డి ఎమ్మెల్యే అయిన ఒక సంవత్సరంలోనే మూసి ప్రక్షాళనకు 250 కోట్లు నిధులు తెచ్చిన ఘనత ఎమ్మెల్యేదని, మండల పరిధిలోని కొన్ని గ్రామాలలో సిసి రోడ్లు, 1 కోటి 50 లక్షల రూపాయలు తక్షణమే నిధులు కేటాయించిన అభివృద్ధి ప్రదాత అని మాట్లాడినారు. జన్మదిన వేడుకల్లో పాల్గొన్న కాంగ్రెస్ కార్యకర్తలకు, అభిమానులకు కాంగ్రెస్ పార్టీ మండల నాయకులు ఐటిపాముల రవీందర్ సమక్షంలో అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసినారు. ఈ కార్యక్రమంలో మండల నాయకులు భీమ్లా నాయక్, గుండు దానయ్య, బత్తిని లింగయ్య, బద్దం సంజీవరెడ్డి, జక్క జంగారెడ్డి, సహదేవు, కాసుల వెంకన్న, ప్రవీణ్, కొండూరు భాస్కర్, రేకల ప్రభాకర్, రేసు బుచ్చిరెడ్డి, వరుణ్ బత్తిని సత్యనారాయణ, బేలిదే నాగేశ్వర్ ఉక్కుర్తి స్వామి జన్మదిన వేడుకలో పాల్గొన్నారు.
బర్త్డే సాంగ్ పెట్టాను. సీనన్న, బర్త్డే సాంగ్ పెట్టు.
శ్రీ కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా వలిగొండ సెంటర్ లలిత కలెక్షన్ ముందు జరుగుతున్న అన్నదాన కార్యక్రమానికి ఐటిపాముల రవీంద్ర గారు స్పాన్సర్ చేస్తున్నారు. ఇట్టి అవకాశాన్ని అందరూ గ్రామ ప్రజలు, కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారి అభిమానులు అందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా జరుగుతున్న అన్నదాన కార్యక్రమానికి అనిల్ రెడ్డి సార్ గారి అభిమానులు, గ్రామ ప్రజలు, కాంగ్రెస్ కార్యకర్తలు అందరూ వచ్చి భోజనాన్ని స్వీకరించి మరి అనిల్ కుమార్ రెడ్డి గారి శుభాకాంక్షలు తెలియజేయాల్సిందిగా కోరుతున్నాం.
కష్టమంటే కదిలిపోయి తుడిచివేసే గుణమే నీది. నిరుపేదల గుండెకు నీవే ధైర్యం, తలరాతను మార్చేసే భగవంతుడి రూపం, కన్నీళ్లను తుడిచేసే నీ చేతికి వందనం, కడగళ్ళు ఎదురైనా తరగనిదే నీ గుణం, ఏ జన్మల బంధమో నీవే మా లీడరు, ఏమిచ్చి తీర్చవయ్యా నీ రుణము జన్మ. నింగి నేల, నింగి నేల, నింగి నేల దీవెన నీకు, అనిల్ కుమార్ రెడ్డన్న ప్రాణం మాకు. ఊరంతా నిత్యం నీకు, నడిచొచ్చే నరసింహ రూపం నీకు. వచ్చాడురా, కదిలాడురా, ఆపదలో ఆదుకునేవాడురా, అందరి వాడై ముందు నడిచెరా. రేవంతన్న అడుగులో అడుగై అనునిత్యం వెంట నడిచినవన్నా, పేద ప్రజల పెన్నిధి నీవై తోడు నీడగా ఉన్నావన్నా. మంచి మనసు గల్లోడు, మానవత్వం ఉన్నోడు, కష్టమస్తే కన్నీరు తుడిచేటి నాయకుడు, ఆపదలను తలుపు తెరిచి ఆదుకునేవాడివి, అదరని బెదరని గుండె ధైర్యమున్నవాడివి, ఏ జన్మల బంధమో నువ్వే మా లీడరు, లక్షల్లో ఒకడున్నాడు నీలాంటి వాడయ్యా. నింగి నేల, నింగి నేల, నింగి నేల దీవెన నీకు, అనిల్ కుమార్ రెడ్డన్న ప్రాణం మాకు. జన్మదిన శుభాకాంక్షలు అందుకో అన్నా.
ఈరోజు మన ప్రియతమ నేత భువనగిరి శాసనసభ్యులు కుంభం అనిల్ కుమార్ రెడ్డి బర్త్డే సందర్భంగా ఇక్కడ విచ్చేసిన వందల మంది కాంగ్రెస్ అభిమానులు, కార్యకర్తలు, మండల నాయకులు మరియు జిల్లా నాయకులు మరియు గ్రామ నాయకులు, ప్రతి ఒక్క అనిల్ కుమార్ రెడ్డి అభిమానులు అందరూ ఇక్కడ విచ్చేసి ఆయన బర్త్డే సందర్భంగా ఇక్కడ కేక్ కట్ చేసుకొని అన్నదాన కార్యక్రమం నిర్వహించుకున్నాము.
అదేవిధంగా గత 20 ఏళ్లుగా వలిగొండ గ్రామానికి ఆయన చేస్తున్న సేవలు మరవలేనివి. అదేవిధంగా 20 ఏళ్ల కంటే ముందు కుంభం రమణారెడ్డి సార్ కూడా ఎన్నో ఏళ్లుగా 45 ఏళ్లుగా ఏకదాటిగా ఇక్కడ గ్రామ సర్పంచ్గా చేసి అనేకమైన అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహించాడు. అదే బాటలో మా కుంభం అనిల్ కుమార్ రెడ్డి సారు ప్రతి ఇంట్లో కష్టం వచ్చిందంటే ఒక అన్నలాగా, ఒక ఇంటి పెద్దలాగా ప్రతి కుటుంబం కష్టం వచ్చిందంటే మేము చూసే పెద్ద దిక్కు మా కుంభం అనిల్ కుమార్ రెడ్డి సారు. ఇటువంటి ఎన్నో పుట్టినరోజులు, మరెన్నో పుట్టినరోజులు జరుపుకొని నిండు ఆయుర ఆరోగ్యాలతోని, అష్ట ఐశ్వర్యాలతోని నిండు నూరేళ్లు బతకాలని ఆయనకు మరొచ్చే ముందు ముందు రోజులలో ఒక మినిస్టర్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒక ఎమ్మెల్యేగానే ఇన్ని సీసీ రోడ్లు, అదేవిధంగా సొంత నిధులతోని చెరుకా నుంచి మాకు రైల్వే స్టేషన్ దగ్గర వరకు మట్టి రోడ్డు నిర్వహించడమే కాకుండా సీసీ రోడ్డు కూడా వేస్తా అని మాకు హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా గల్లీ గల్లీ ఎన్ఆర్జీఎస్ ఫండ్ ద్వారా ఆయన కంట్రిబ్యూషన్ ద్వారా ప్రతి గల్లీ సీసీ రోడ్డు చేశాడు. అదేవిధంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ నిర్వహించాడు. అనేకమైన కార్యక్రమాలు నిర్వహిస్తున్న ఆయనకు ఆ భగవంతుడు వలిగొండ రాముడు ఆయనకు అష్టైశ్వర్యాలు ప్రసాదించి నిండు నూరేళ్లు బతకాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు, మండల పార్టీకి, అదేవిధంగా గ్రామ శాఖ అధ్యక్షుని.
మన అందరి అభిమాన నాయకులు, ప్రియతమ నేత, స్థానిక శాసనసభ్యులు భువనగిరి ఎమ్మెల్యే గారి కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు వలిగొండలో రాజీవ్ గాంధీ చౌరస్తా వద్ద పెద్ద ఎత్తున కేక్ కటింగ్ చేసి శుభాకాంక్షలు తెలపడం జరిగింది. ఈరోజు అలాగే ఈ కార్యక్రమాన్ని పురస్కరించుకొని మన అడిపాల రవి గారు జన్మదినం పురస్కరించుకొని భోజన సౌకర్యం కూడా ఏర్పాటు చేశారు. వారికి ప్రత్యేకంగా వలిగొండ పట్టణ కమిటీ మరియు మండల కమిటీ తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈరోజు అనిల్ కుమార్ రెడ్డి గారు గత 20 సంవత్సరాలుగా ఎన్నో సేవా కార్యక్రమాలు చేసిన తర్వాత దాన్ని మన నాయకులందరూ కూడా ఎంతో మందిని అభివృద్ధి పథంలో నడిపి వారు సేవా కార్యక్రమాల ఫలితమే ఈరోజు ఎమ్మెల్యేగా అత్యధిక మేరతో గెలవడం జరిగింది. వారు గెలిచిన వెంటనే మన గ్రామానికి 1,10,00,000 సీసీ రోడ్లు, అలాగే మూసీ ప్రక్షాళనతో 269 కోట్లు పిలాయిపల్లి బునాది కాలువ, భీమలింగ కాలువలకు నిధులు శాంక్షన్ చేయించారు. అలాగే మన కాంగ్రెస్ ప్రభుత్వం గెలిచిన వెంటనే బస్సు సౌకర్యం, మహిళలకు బస్సు ఫ్రీ అయిపోయింది, ఉచిత కరెంట్ అయిపోయింది. 207 లోపు ఉన్న వారికి ఉచిత కరెంటు, అలాగే గ్యాసు 500 సిలిండర్ గ్యాసు అది కూడా జరిగింది, రుణమాఫీ జరిగింది. ఇప్పుడు కూడా రైతు భరోసా అందరికీ కూడా పడతా ఉంది. అందరూ కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి ఏం చేసింది ఏం చేసిన వారికి ఇవన్నీ చాలా అని చెప్పేసి ఈ సందర్భాన్ని తెలియజేస్తాను. కార్యక్రమానికి చేస్తున్న అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాను.
నేత భువనగిరి శాసనసభ్యులు కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా ఈరోజు మనం జన్మదిన వేడుకలు ఇక్కడ జరుపుకోవడం జరిగింది. మన కమిటీ తరఫున ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ అన్నదాన కార్యక్రమం కూడా ఏర్పాటు చేశారు మన ఆయతమామ రవీంద్ర గారు. వీళ్ళకి మన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలాగే 20 సంవత్సరాల నుండి మన భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారు పదవి లేకున్నా సరే వలిగొండ మండలంలో అభివృద్ధి పదంలో చాలా ముందుండి ప్రతి ఒక్కరికి, పేదవాడికి ప్రతి ఒక్కరికి నేనున్నా అని, ఏ ఆపద వచ్చినా నేనున్నా అని ముందుండి అన్ని సేవా కార్యక్రమం చేయడం జరిగింది. ఎమ్మెల్యే అయిన తర్వాత కూడా వలిగొండ మండలంలో ప్రతి ఒక్క గ్రామానికి సీసీ రోడ్లు, ప్రతి ఒక్క గ్రామం రాగానే ఎన్ఆర్జీఎస్ నిధుల నుండి సీసీ రోడ్లు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే బునాది కానుకల గురించి మొన్న 263 కోట్ల రూపాయలు శాంక్షన్ చేయించిన ఘనత మన కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారు. రైతుల పక్షాన, రైతుల కుటుంబం నుండి వచ్చిన వ్యక్తి, రైతుల పక్షాన రైతుల గురించి ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. బసపురం రిజర్వాయర్ భూ నిర్వాసితులకు ఇంతవరకు పాత టీఆర్ఎస్ గవర్నమెంట్ లో డబ్బులు ఇవ్వలేదు. ఆ డబ్బుల్ని మొన్న మన కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారు అసలు మన ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఆ డబ్బులు కొన్ని డబ్బులు రిలీజ్ చేయడం కూడా జరిగింది బసపురం భూ నిర్వాసితులకు. అలాగే ఎలాంటి అన్ని ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ఇక ముందు కూడా ఇంకా మన వలిగొండ పట్టణం కానీ భువనగిరి కాన్స్టిట్యున్సీ అభివృద్ధిలో మన ఎమ్మెల్యే గారు ముందుంటారని చెప్పి తెలియజేస్తూ ఆయనకు భగవంతుడు ఆయుర ఆరోగ్యాలు ఆశీర్వచనాలు ఇస్తూ భగవంతుడు ముందుండి నడిపేయాలని చెప్పి కోరుకుంటున్నాను.
కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారి శాసనసభ్యులు మన ప్రియతమ నేత గారి జన్మదిన సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన కార్యకర్తలకు, నాయకులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. పత్రిక మరి అట్లాగే ప్రింట్ అండ్ మీడియా ప్రత్యేక పత్రికా విలేకరులకు మరి ధన్యవాదాలు. ఈరోజు మాకు ఎంతో సంతోషమైన దినం. ఎందుకంటే ఎమ్మెల్యేగా రెండోసారి జన్మదిన వేడుకలు జరుపుకోవడం మాకు శుభాభినందంగా ఉంది. ఈ విధంగా ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ మరి ఎన్నో జన్మదినాలు జరుపుకోవాలి, మళ్ళీ ఆయన మంత్రి పదవిలో కూడా చూడాలనే ఆలోచన మాకు అందరికీ ఉంది. ఆ భగవంతుని ఆశీస్సులు ఉండాలని కూడా కోరుకుంటున్నాం. కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారు అంటే ఈ రోజు ఒక సంవత్సరం 2 సంవత్సరాల ముందు వచ్చిన వ్యక్తి కాదు. దాదాపుగా 2003 సంవత్సరంలో కాంగ్రెస్ పార్టీలో మాకు దగ్గరగా ఉండి కాంగ్రెస్ పార్టీకి కొంత పండించుకుంటూ కాంగ్రెస్ పార్టీకి చేయూతను చేయించుకుంటూ ఉన్నటువంటి వ్యక్తి. ఆయన దాదాపుగా నేను మేము కూడా దాదాపు 1998 నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉండి అందరూ మన్నలను పొందుకుంటూ మన నాయకుడు కూడా నేను ఇది 16వ జన్మదిన వేడుక నేను అధ్యక్షునిగా జరుపుకోవడం, ఆయన జన్మదిన వేడుకలలో పాల్గొని నాకు ఆ అదృష్టం కూడా కలిగింది. ఎందుకంటే 16 సంవత్సరాలు ఒక నాయకుని కింద జన్మదినం నడుపుకోవడం అంటే గొప్ప గొప్ప విషయం అనుకుంటా నేనంటే. ఎందుకంటే ఇవాళ రేపు ఒక నాయకుడిని నమ్ముకున్న వ్యక్తి మూడో రోజు నాలుగో ఒక 2-3 నెలల తర్వాతనే నాయకుల మధ్యన విభేదాలు చేదో జరుపుకుంటారు. కానీ అటువంటి వ్యక్తి అంటే ఆయనకు అనుసంధానంగా అందరం ముందుకుంటూ ఆయన కూడా కనీసం ఒక్కరిని కూడా ఇంత నొప్పించే వ్యక్తి కూడా కాదు. అదే విషయంలో అందరూ కూడా కార్యకర్తలైనా నాయకులైనా పనిచేసుకుంటూ మేము ముందుకు పోతున్నాం. మాకు సంతోషమైన విషయం ఏంటంటే 10 సంవత్సరాల తర్వాత కాంగ్రెస్ పార్టీ గెలవడం, అందులో మన నాయకుడు గెలవడం కూడా గొప్ప విషయం. అది 40 సంవత్సరాల చరిత్రను భువనగిరిలో తిరగరాసి భువనగిరి కిలా మీద కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేయడం కూడా ఆయన గొప్పతనమే. ఎందుకంటే ఎంతో మంది ఉంటారు పోతారు, కానీ పేదలకు ఎన్ని ఆస్తులున్నా ఎన్ని వ్యవహారాలు ఉన్నా కూడా ఏదో ఒక ఇట్లా పోటీ చేసి మళ్ళా ఓడిపోగానే బయటికి పోయి వెళ్ళిపోతారు. కానీ మన ఎమ్మెల్యే గారు అట్లా కాదు. ప్రతి అణువును భువనగిరి శాసనసభ అంటే శాసన ఏరియా మొత్తము అణువణువున తిరిగి ఏ కార్యకర్తకు ఏ విధంగా ఉంది, ఎక్కడ ఏం లోటు ఉంది అని తెలుసు.
నాయకులు గౌరవశ్రీ కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా వలిగొండలో ఏర్పాటు చేసినటువంటి పట్టణ మరియు మండల కాంగ్రెస్ ఆధ్వర్యంలో లలిత కలెక్షన్ ముందు వలిగొండ సెంటర్లో కేక్ కటింగ్ చేసి ఇక్కడ ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు ఘనంగా వలిగొండ పట్టణ కాంగ్రెస్ మండల కాంగ్రెస్ పక్షాన జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసినందుకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఎమ్మెల్యే గారికి ఈరోజు మన సంఘంలో ఉన్నటువంటి శివలింగం దగ్గరికి వెళ్ళి ఆయన పేరును అర్చన చేయించి అనిల్ కుమార్ రెడ్డి గారు ఇంకా ఇటువంటి పుట్టినరోజులు ఇంకెన్నో జరుపుకొని ఈ యొక్క మండలం అండ్ పట్టణానికి సేవలు అందిస్తూ దినదిన అభివృద్ధి ఈ వలిగొండ మండలం చెందాలని ఆయన నాయకత్వంలో కోరుకుంటా ఉన్నాం. అదేవిధంగా ఒక రెండు మాటలు చెప్పాలంటే సందర్భం కాదు కానీ రెండు మాటలు చెప్పాలంటే అనిల్ కుమార్ రెడ్డి గారి సేవల్ని రెండు మాటల్లో గుర్తు చేసుకుంటాం. ఈ రోజు కాదు, ఆనాడు గత 20 సంవత్సరాల నుంచి కూడా ఆయన పదవి వచ్చి మొన్ననే సంవత్సరంన్నర అవుతుంది, అంతేగాని 20 సంవత్సరాల నుంచి ఆయన సేవలు ఇక్కడ ఈ మండలానికి మరవలేని అని ఈ సందర్భం గుర్తు చేస్తా ఉన్నాం.
ప్రస్తుత శాసనసభ్యులు కుంభం అనిల్ రెడ్డి గారి జన్మదిన శుభాకాంక్షలు. ఈ అనిల్ రెడ్డి గారు రాజకీయాలకు వచ్చి సంపాదించుకున్నందుకు రాలే, ప్రజల సేవ చేసి మన భువనగిరి నియోజకవర్గ అభివృద్ధి చేయాలనే కాంక్షతో ఒక గత 10-15 ఏళ్ల సంధి ఎంతో ఎంతో కార్యక్రమాలు చేసుకుంటూ మొన్న 40 ఏళ్ల చరిత్ర తిరగరాసి గెలుపొందడం జరిగింది.
రవి సార్,
ఇప్పుడు జరుగుతున్న కార్యక్రమంలో 14 నెలల్లో మనకు 3 కాలువలకు 500 కోట్లు శాంక్షన్ చేయించడం జరిగినది. అది ముఖ్యమంత్రి ద్వారా, ఆర్థిక మినిస్టర్ల ద్వారా బట్టి ఎంతో కష్టపడి ఆ 500 కోట్లు శాంక్షన్ చేయించడం జరిగింది. ఆ కాలువలు త్వరలో స్టార్ట్ అవుతాయి. ఇంకో విషయం ఏంటంటే అనిల్ రెడ్డి గారికి పూర్తిగా ఏ స్వార్థము కూడా లేదు, ప్రజాసేవ తప్ప ఇంకా వేరే ఆలోచన లేదు. ఈ ప్రజలకు సాగునీరు, తాగునీరు, రోడ్లు, ముఖ్యంగా విద్య, వైద్యం గురించి ఆలోచన తప్ప ఇంకో ఆలోచన లేదు. కాబట్టి ఇటువంటి వ్యక్తి మనకు దొరకడు.